దేశంలోని ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. టీటీడీ ఛైర్మన్ అంటే ఎంతో కీలకమైన పదవిగా అంతా భావిస్తారు. ఆ పోస్టు కోసం ఎంతో మంది ఎదురుచూస్తారు. ఈ పదవిలో కూర్చోవాలని తహతహలాడతారు. అటువంటి ప్రతిష్టాత్మకమైన టీటీడీ ఛైర్మన్ పదవి కేంద్ర మాజీ మంత్రి, విజయనగరం పూసపాటి సంస్థానాధీశుడైన అశోక్ గజపతి రాజుకు దక్కనుందని ప్రచారం సాగుతోంది. ఆయన ఇటీవలి ఎన్నికల్లో పోటీ చేయకుండా పార్టీని జిల్లాలో గెలిపించారు. ఆయన ఉత్తరాంధ్రుల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సింహాచలానికి వంశపారంపర్య ధర్మకర్తగా ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్రలోని అనేక ఆలయాలకు ఆయన ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. ఆధ్యాత్మిక భావాలు నిండుగా ఉన్న అశోక్కి ఈ పవిత్రమైన బాధ్యతలు అప్పగిస్తే గౌరవంతో పాటు టీటీడీ ఛైర్మన్ హుందాతనం కూడా మరింతగా పెరుగుతుందని భావిస్తున్నారట. అశోక్కి గవర్నర్ పదవి ఇస్తారని ప్రచారం సాగినా ఆయనకు ఈ పదవినే ఇస్తారని అంటున్నారు. ఆయన వంటి వారిని ఎంపిక చేస్తే పోటీలో ఉన్న వారంతా తగ్గడమే కాకుండా సబబైన నియామకమని భావిస్తారని కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారట. అన్ని అనుకూలంగా సాగితే త్వరలోనే అశోక్ని ఈ కీలక పదవిలో నియమిస్తూ ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేస్తుందని అంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో పూర్తి దృష్టి పెట్టిన కొత్త ప్రభుత్వం అశోక్ వంటి అనుభవశాలికి బాధ్యతలు అప్పగించడం ద్వారా అస్తిక జనుల మన్ననలు అందుకోవడానికి చూస్తోంది. గవర్నర్ పదవి విషయంలో మరో సీనియర్ నేత యనమల రామకృష్ణుడు పేరుని సీరియస్ గా పరిశీలిస్తున్నారు అని అంటున్నారు. కేంద్ర మంత్రితో పాటు ఏపీలో అనేక పదవులు నిర్వహించిన అశోక్ రాజకీయాలు చాలు అనుకుంటున్నారు. దాంతో ఆయనకు ఈ ఆధ్యాత్మిక బాధ్యతలు కట్టబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని వినవస్తోంది.